హలో అందరికీ ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే వీడియో లేట్ అయిందని అందరికీ తెలుసు, గమనిస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు కదా. అవును, మేము కూడా మీకోసం మంచి వీడియో, మంచి స్టోరీ తీసుకొచ్చాం. మీకైతే చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అయితే ఈ వీడియో ఏంటనేది వీడియోలోకి వెళ్ళి మీరే చూడాలి. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, తొందరగా వీడియో పెట్టండి, లత రాజుల మ్యారేజ్ ఎప్పుడు ఎప్పుడు అని వెయిట్ చేస్తున్నామండి, వీడియో త్వరగా పెట్టండి అంటున్నారు. చాలా thanks అండి మీ సపోర్టింగ్కి. వెయిట్ చేస్తున్నారని అర్థమైంది, అందుకేనండి మీ ముందుకు వచ్చేసాం. చూద్దాం మరి వీడియో లత మాట్లాడిన తర్వాత.
అందరూ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు? చాలా బాగా జరుపుకున్నారని, చాలా సంతోషంగా ఉన్నారని మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మీరందరూ కూడా కామెంట్ చేయండి ఎలా జరుపుకున్నారనేది. అయితే వీడియో చేయడం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, సారీ. ఇప్పుడు మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసాం. వీడియో చూసి వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మన ఛానల్కి ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మన స్టోరీలు చాలా మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. త్వర త్వరగా చూసేయండి, చూసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. ఎలా ఉందని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
అయితే పదండి, ఇంకెందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం యాభై రెండో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
లత,
ఆ గంగా ఉన్నారా?
ఏం చేస్తున్నావేంటి?
ఏం చేస్తలేను గంగా, పని అంత అయిపోయింది ఇక కూర్చున్నా. ఏంది ఇట్లొచ్చినావు?
ఏం లేదు లత, నా కూతురు పుష్పవతి అయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏం చేస్తావు అంత నిమ్మలాంగా కూర్చున్నావు ఏంది మరి? వచ్చి నలుగురిని పిలవాలి కదా కూర్చున్న.
అదే లత, నీకు అడగనికే వచ్చింది. అందరికి చెప్పన్నా వద్దా, ఫంక్షన్ చేయన్నా వద్దా అనిపిస్తుంది. ఆ ఫంక్షన్ చేస్తేనేమో ఓ బాధ, చేయకపోతేనేమో ఓ బాధ. ఇప్పుడు చేతిలో రూపాయలు లేవు లత, ఓ పదివేలు ఇస్తావేమని వచ్చిననే ఇక.
ఏ ఇస్తానే నీకు ఇయ్యనాయే, నువ్వు ఫంక్షన్ చేయి మంచిగా, నువ్వు అందరిని పిలువు.
సరేనే లత, నాకు అందుకే కాల్ చేయి ఆడక నీ దగ్గరకు వచ్చిననే. ఎంత ఎంతకైనా మంచిదే, నీకు ముందు జాగ్రత్తకు ఓ పదివేలు చేతులు ఉండాలి అని చెప్పి ఇక వచ్చింది. పదివేలతో అవుతుంది ఫంక్షన్. చాలా మంది చుట్టాలకు చెప్పాలి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి, అందరికి చెప్పాలి. ఇక మన ఊర్లో చెప్పకపోతే అందరి దగ్గరికి ఫంక్షన్లకు వస్తారు. మాకు చెప్పలేదు చూడు, అదే చేసుకుంది ఫంక్షన్ అని అంటారు. అట్లా కూడా బాగానే ఉంది కదనే. ఇక నర్సక్కకు, ఎల్లక్కకు, మల్లక్కకు, రమ్యకు గలకు చెప్పి వస్తానే అవ్వ పోయి. నా కాల్ చేయి ఆడట్లేదు, జర నా ఎంబడి వస్తావా?
నువ్వు ఎవ్వరిని తొలకపోయినా తొలకపోకపోయినా నర్సక్క దగ్గరికి పోయి నర్సక్కను ఒక్కదాన్ని తొలకపోతే చాలా అన్నీ చెప్తుంది. నర్సక్క దగ్గరుండి ఇట్లా చేయాలి అట్లా చేయాలి, కూర్చుని పెట్టేది లేపేది అన్ని విషయాలు చెప్తుంది. నువ్వు నర్సక్క దగ్గరికి ఓల దగ్గరికి పోకు.
అవునే, మన గల్లీలా నర్సక్క ఒక్కతే అందరికీ కలుపుకొని మాట్లాడుతుంది, అన్నిటికీ సాయం అవుతుంది.
మంచి కార్యాలకు చెడ్డ కార్యాలకు అన్నిటికీ వస్తుంది. నర్సక్క ముంగటుండి చేస్తుంది పాపం. పోయి వస్తా నేను నర్సక్కను పిలుచుకొని పోతే ఇంటికి.
సరే పోయిరా, అందరినీ విలువు కానీ ముందుగా నర్సక్కని పిలిచి మిగతా అందరినీ విలువు, నేను కూడా వస్తుంటి. కానీ అన్నిటికీ గంగా లత గంగా లత అని కళ్ళు ఇట్లా మండుతున్నాయి అందరికీ. నీ ఎంబడి ఇప్పుడు నేను వచ్చి ఇల్లు వచ్చి చెప్తున్నా అంటే చూసినావా, దాని బిడ్డ పెద్ద మనిషి అయితే ఇగో ఇది కూడా చిన్న అడావుడి చేస్తలేదు. ఇద్దరికి అంటుకపోయింది, ఏమున్నదో ఏమో వీళ్ళిద్దరికి, చిన్నగా అంటుకపోలేదు, చిన్న పానం కాలేరు ఇద్దరు అని అంటారే ఓర్వరే మన గల్లుళ్ళు. అందుకే జర నువ్వే పోయి చెప్పు, ఫంక్షన్ నాడు ఒక రోజు ముందైనా సరే వస్తాగా నువ్వు అని. ఇప్పుడైతే ఎట్లనన్నా పోయి చెప్పుకుంటే తొలుకొని పో ఇంటికి, నర్సకని తొలుకోపో, మిగతా వాళ్ళకు కూడా జర రండక్కాను, నేను కూడా వస్తున్నా పా.
అవునే అది కూడా నిజమే. గంగా లతకి ఏమున్నదో ఏమో, చిన్న పానం కాలేరు. రాజు విషయం కూడా గంగకు తెలుసు, లత ఏడిపోతుందో తెలుసు, ఏడికైనా వస్తుందో తెలుసు, అన్నీ తెలుసు. కానీ చెప్పొద్దని చెప్పది. ఈ గంగ దగ్గర అన్ని విషయాలు ఉన్నాయి బుర్రలో, కానీ చెప్పొద్దని చెప్పొద్దని ఫ్రెండ్ గురించి అది చెప్పది అనే అనేకం అంటున్నారే నన్ను. అని అని ఏం చేస్తారో ఏమని అర్థమైతలేదు నాకు.
నేను ఓనెంబడి పోతే నీకు అవన్నీ తెలుస్తాయా? వాళ్ళ అడుగుడు విచిత్రంగాని వాళ్ళ కళ్ళల్లో మన్ను పోసుకోమని చెప్పు. మంచోళ్ళు ఉన్నారు మన గల్లీలో, చెడ్డోళ్ళు ఉన్నారు, ఇక అంతా కలిసే ఉంటారు. ఇక ఏం చేస్తాం ఒక్కింట్లో పుట్టినోళ్ళ, ఇక ఎంతమంది ఎన్ని రకాలు అనుకున్నా కానీ నాకేం బాధ లేదు, ఏమి ఇది లేదు. రాజా నన్ను తీసుకోవడానికి వస్తా అన్నాడు, ఈ రెండు మూడు రోజులలో పెళ్ళి కూడా చేసుకుందాం అన్నాడు. ఈ విషయం నీకు చెప్దామని అనుకున్నా కానీ ఇక చెప్పుడు వీలు కాలేదు. నీ టెన్షన్లో నువ్వు వచ్చినవి కానీ ఈ కార్యక్రమాలు అన్నీ అయినాక కూర్చొని మాట్లాడతా కానీ పో.
అవును లత, మనము మంచిగా ఉంటే కండ్లు ఓరుస్తలేవు గల్లీలా. ఇదొకటి వచ్చింది ఇప్పుడు నాకు టెన్షన్, ఏం చేయాలో ఏమో, కాల్ చేయ ఆడతలేదు. ఇక లత నీ దగ్గరుండి చేస్తుంది పో అని మా ఆయన అన్నాడు. అంటే ఊరు రే గల్లీలా ఇక లత నా దగ్గరనే ఉంటుంది నా దగ్గరనే ఉంటుంది అని అంటారు గల్లీలందరూ. అందుకే దానికి చెప్పొస్తా, ఏమైనా పైసలు ఉంటే తీసుకొని వస్తా అని చెప్పి మా ఆయనకు చెప్పొచ్చిన.
ఇంటికి వచ్చి చేస్తే బాధ ఏం లేదు, కానీ ఇక చెప్పని ఏం చేయాల, ఏందన్న గల్లీలో నీ ఎంటని కనబడ్డానంటే అన్నిటికీ గంగకు లతనే ధీమా, లతనే దగ్గరుండి చేస్తుంది అంటారే. అందుకే భయం అయ్యి ఇక చే రా వస్తలేను. కానీ రానా నేను ఫంక్షన్కు ఒకరోజు ముందే వచ్చి నీకు అన్ని విషయాలు చెప్తా కానీ అన్నీ చేస్తాను నీ దగ్గరుండి, టెన్షన్ మనకి. ఇప్పుడైతే కూర్చుని పెట్టుకో.
సరేనే మరి నువ్వు పైసలు తీసుకొని రాపోయే పోతిగా.
అవునే ఇక మర్చిపోయినా, జర ఆగుపోయి తీసుకొస్తా, లోపల ఉన్నాయి.
ఇట్లాంటి ఆపద సమయంలో ఫ్రెండ్స్ ఉండడము చాలా మంచిదండి కదా. మీకు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా హెల్ప్ చేసేటట్టు ఒక్క మంచి ఫ్రెండ్ ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా పైసలు లేని టైంలో ఏదన్నా పానం మీదకి వచ్చిందంటే ఇక ఇట్లా సడన్గా కావాలంటే నాకు లత చాలా సాయం చేస్తుంది. ఏమండి లత గారు, రంజాన్ బీ గారు వింటున్నారా? మమత గారు మీరందరు కామెంట్ చేసి మాకు మస్తు మస్తు అంటే మస్తుగా సహాయం చేస్తున్నారు, మస్తుగా మాకు సపోర్ట్ చేస్తున్నారండి. మీ హెల్ప్ మాకు చాలా ఉంది. ఎందుకంటే మా వీడియోలు, మా స్టోరీలు ఇంకా కొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మంచి కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి హాయ్ చెప్తున్నాను నేను. గంగా, లత ఫ్రెండ్స్ చాలా మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు స్నేహితులు అని మీరు మంచి కామెంట్ చేస్తున్నారు. మా మీద మంచి అభిప్రాయం ఉంది మీకు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. పేరు పేరున చెప్పాలంటే చాలా టైం పడుతుందండి. మీరు కామెంట్ చేస్తూ ఉండండి, మేము మధ్య మధ్యలో మీకు హాయ్ చెప్తాం, మీ పేరు కూడా మెన్షన్ చేస్తాము, సరేనా అండి? అయితే లత డబ్బులు తీసుకురావడానికి పోయింది, అంత లోపల మీతో మాట్లాడదామని మాట్లాడుతున్నానండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జర సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము వీడియో అప్లోడ్ చేయగానే లైక్ చేయండి. మన స్టోరీ ఇంకా చాలా మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇంకా మంచి వీడియోలు ముందు ముందు చేయబోతున్నామండి. మీరు మనకు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచి వీడియోలు చేస్తాం మేము. అయితే ఇక మా ఇంట్లో ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్, ఎప్పుడు చేయనో ఏమో కాల్ చేయ ఆడట్లేదు. ఇక పెద్ద మనుషులకు కనుక్కొని చేద్దామని ఇక లతకు కూడా సహాయం చే సహాయం చేస్తుంది, నాకు అది చేస్తే నేను దానికి చేస్తా. అందుకే ఓ పదివేలు అడగనికి వచ్చిన. ఇక నర్సకని వాళ్ళని వీళ్ళని దొలుకొని పోయి నా కూతుర్ని కూర్చుని పెడతాం. ఇక.
ఇగో గంగా, నువ్వు ఊకనే టెన్షన్ పడకు చెప్తు.
Hello sir, good morning sir.
Hello yeah good morning Ruthvik.
Sir actually నాకు నిన్న నైట్ యాక్సిడెంట్ అయింది. సో నేను చనిపోయి స్ట్రైట్గా స్వర్గానికి అయితే వచ్చేసాను. సో ఇంకా నాకు ఇంకా ఆఫీస్కి రావడానికి అయితే అవ్వదు సార్.
అరే what is this Ruthvik, నువ్వు ఎవరికి ఇన్ఫార్మ్ చేసి నువ్వు స్వర్గానికి వెళ్ళి కూర్చున్నావు?
నాకు
మంత్ ఎండ్ రన్ అవుతుంది కదా.
ఇన్ఫార్మా సార్? నేను చనిపోయాను సార్.
అరే you have to inform నా. అసలు నువ్వు నోటీస్ పీరియడ్ పెట్టకుండా ఎలా వెళ్ళిపోతావు అసలు స్వర్గానికి నువ్వు?
సార్ నీకు మీకు ఏం చెప్తున్నానంటే నేను చనిపోయాను ఆల్రెడీ.
అరే నువ్వు ఎంత చనిపోయినా నోటీస్ పీరియడ్ పెట్టాలి కదా.
నోటీస్ పీరియడా? చనిపోయే ముందు కూడా నోటీస్ పీరియడ్ ఇస్తారా సార్?
అసలు ఎవరికి ఇన్ఫార్మ్ చేసి చనిపోయావు నువ్వు రుత్విక్? అసలు
సార్ మీకు నేను మీకు ఏం చెప్తున్నానంటే నేను ఆల్రెడీ నేను చనిపోయాను
ఇవేమి కుదరవు కానీ నాకు నువ్వు ప్రాపర్గా మెయిల్ చేయి, then I accept your resignation.
sir. మీకు ప్రాపర్ మెయిల్ పెడతాను, మీరు కూడా ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిందే కదా. నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఇక్కడ, రండి, అప్పుడు చెప్తాను మీ పని. సరే.
అమ్మా, మమ్మల్ని ఆశీర్వదించండి.
లత ఇంటికి పోయి కూడా మాట్లాడాను, పంతులు గారితో మాట్లాడాను, పేరు మార్పిడి చేస్తానన్నాను. లత పేరు మీద మంచిగా లేదు అని అని చెప్తే కూడా నీకు అర్థం కాకుండా పెళ్లి చేసుకొని వచ్చావేట్రా? నా ఇజ్జత్ మొత్తం తీసేస్తున్నావెందుకురా నువ్వు? ఇట్లా తయారయ్యావెందుకురా? ఎంత పని చేశావురా, నా కడుపున చెడబుట్టినావని ఈ ఒక్కరోజు అనిపిస్తుందిరా నాకు. ఆ పేరు మీద బలం లేదు, మీకు మంచి జరగదని పంతులు గారు మరీ మరీ చెప్పారు. మీకు అన్ని గండాలు ఎదురవుతాయని చెప్పారు. అయినా కూడా నువ్వు లత అనే పేరు మీదనే పెళ్లి చేసుకొని వచ్చావు. ఇప్పుడు ఏం చేయాలరా నేను? ఏమన్నా జరిగితే ఎవర్రా బాధ్యులు?
అత్తయ్య, మీకు విషయం తెలియాలి. సుధా ఆ పంతులు గారిని కొనేసింది. అందుకే ఆ పంతులు గారు మనకు అనుకూలంగా జాతకం చెప్పలేదు. అందుకే వాళ్ళ కొడుకును పంపించాడు. అలా అని చెప్పి మేము వేరే పంతులు గారిని కలిసి జాతకం చూపిస్తే మీ పేరు మీద బాగానే ఉందమ్మా, ఎవరు చెప్పారు మీకు అని అన్నారు అత్తయ్య. అందుకే ఇంకా పెళ్లికి ఆటంకం జరిగేటట్టు ఉందని చెప్పేసి మేము గుడి దగ్గర వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చాము అత్తయ్య. మమ్మల్ని ఆశీర్వదించండి, మీరు అలా అనకండి అత్తయ్య, సంతోషంగా ఉండండి.
అవునమ్మా, లత చెప్పింది నిజం. ఆ సుధ మొత్తం మనల్ని ముంచేయాలని చూస్తుందమ్మా. తల్లిదండ్రులు లేనందుకు మమ్మల్ని దగ్గర తీశారని ఒక్క కృతజ్ఞత కూడా లేదు ఆమెకి. మన పెళ్లి కాకుండా చేయాలని పట్టుదలతో శ్రమిస్తూ ఎన్ని అనర్థాలైనా చేయడానికి సిద్ధంగా ఉంది అమ్మా. అందుకే ఆ పంతులు గారిని కూడా కొనేసి మనకు అనుకూలంగా కాకుండా, లతకి అనుకూలంగా కాకుండా సుధకి అనుకూలంగా చేసింది. లతలాగా మొత్తం వేషం వేసుకొని వచ్చి మమ్మల్ని నానా తిప్పలు పెట్టిందమ్మా.
అలా ఎందుకు చేస్తుందిరా? అసలు దానికి ఏమైనా మెంటలా? తల్లిదండ్రులు లేనందుకు దగ్గర తీసినందుకు మనకి ఇలా శిక్ష అనుభవించేలా చేస్తుంది ఎందుకురా?
ఏమని ఏం చేసాం రా దానికి మనం? అంతే అత్తయ్య, ఆమె మనస్తత్వమే అలాంటిది. మమ్మల్ని ఎలాగైనా విడదీసి ఆమె పెళ్లి చేసుకోవాలి రాజాని అని పట్టుదలతో చూస్తుంది. ఆ మొత్తం పిచ్చి దానిలాగా చేస్తుంది. మమ్మల్ని ఇద్దరిని విడదీయాలనే పంతం పట్టింది. ఆ పంతులు గారికి కూడా అలాగే చెప్పిందంట. మళ్ళీ తర్వాత మేము వేరే దగ్గరికి పోయి పంతులు గారు ఇలా చెప్పారేంటి అని ఫోన్ చేసి అడిగితే ఒక అమ్మాయి మమ్మల్ని ఇలా చెప్పమని చెప్పింది, శాంతమ్మ కూడా అలాగే చెప్పమని చెప్పిందమ్మా అని చెప్పారు. ఉండు, అది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మెడలు పట్టి బయట గెంటేస్తాను ఇప్పుడు. వద్దత్తయ్య, అలాంటి పని అయితే చేయకండి. ఇప్పుడు మేమిద్దరం మంచిగా ఉంటే ఆమెకు కూడా అనిపిస్తుంది, నేను కూడా పెళ్లి చేసుకొని వేరే ఇంటికి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. ఇప్పుడు అలాంటి పని ఏం చేయకండి అత్తయ్య. సేమ్ నీలాగానే ఉంటే ఇద్దట్లో ఎవరు లత అనుకుంటాడే? అది నీకు తెలియట్లేదా? ఇంకా ఇంకా అనర్థాలు జరుగుతాయి, ఇంకా ఇంకా గొడవలు జరుగుతాయి, ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో నేను ఇలా ఊరుకొని ఉంటే.
లేదమ్మా, నా లత నేను గుర్తుపడతాను. ఎన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఉంటుందో సుధా నేను కూడా చూస్తాను. మేమిద్దరం మంచిగా ఉంటే ఎప్పటికైనా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాల్సిందే. నేను ఇలా కళ్ళ ముంగట వీళ్ళిద్దరిని ఇలా చూడలేకపోతున్నాను అనుకుంటుంది మనసుకి, వెళ్ళిపోతుంది. అంతే, దెబ్బకు దెబ్బ.
సరేరా, మరి మీరు అన్నీ ఆలోచించుకొని వచ్చారు కాబట్టి ఇంకా నేనేం చేయగలను? మీరు అన్నీ అనుకుంటే ముందే ఆలోచించారు కాబట్టి ఇంకా అన్నిటికీ సిద్ధమై వచ్చారని నాకు అనిపిస్తుంది. రండి లోపలికి, ఇంకా మంగళారతి ఇస్తాను.
ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి? ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఎందుకు? అది కనుక్కుంటే వై కనుక్కోవచ్చు. వైనే స్ట్రైట్ కనుక్కోవచ్చుగా. వై మనకు తెలియదు కదా, ఎక్స్ తెలుసా? ఎక్స్ కూడా తెలీదు. ఇందుకే నాకు మ్యాథ్స్ అంటే చిరాకు మింగేది.
మామ, ఇప్పటికిప్పుడు యమధర్మరాజు ప్రత్యక్షమై బాబు నీ టైం అయిపోయింది, నీ చివరి కోరిక ఏందో కోరుకో అంటే ఇప్పటికిప్పుడు నువ్వు ఏం కోరుకుంటావు, ఎవరి గురించి కోరుకుంటావురా?
ఇప్పటికిప్పుడు అంటే ఇక నాకంటూ ఉన్నది నువ్వే. ఇక నేను ఏం కోరుకున్నా నీ గురించే కోరుకుంటా. ఇక నీకు తెలవందా
ఏం కోరుకుంటావు ఇంతకీ?
ఏముంది మామ, ఇప్పుడు ఎట్లాగో నన్ను తీసుకుపోతా అంటుండగా నేను ఒక్కొని ఎట్లా ఉండలేను.
పోతావా? అది కూడా కరెక్టే కదా.
అందుకే నిన్ను కూడా నా ఎమ్మటి తీసుకోమంట. అందుకే నిన్ను కూడా నా ఎమ్మటి తీసుకోమంట.
నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది రాజా. కానీ అత్తయ్యకే సంతోషంగా లేనట్టుంది మన ఇద్దరం ఇలా పెళ్లి చేసుకుని రావడం.
అలా ఏం లేదు డార్లింగ్, అమ్మ ఏమనుకున్నదంటే అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకుంది, చుట్టాలందరికీ చెప్పాలనుకుంది. అమ్మ ఆశలన్నీ గాలికి ఎగిరిపోయాయి. అందుకే పాపం అలా అన్హ్యాపీగా ఉంది, సంతోషంగా లేకుండా అలా మాట్లాడింది. నువ్వు అవేం పట్టించుకోకు డార్లింగ్, అవన్నీ తీసి మనసులో నుంచి.
అంతే అంటావా రాజా? అత్తయ్యకైతే నా మీద ఏం కోపం లేదు కదా? అది మనసులో పెట్టుకొని ఇంకా నన్ను వేధించడం అలాంటివి ఉండవు కదా?
చిచి, అంతగా ఆలోచించకు నువ్వు. అమ్మది అలాంటి మనస్తత్వం కాదు డార్లింగ్, మంచిది అమ్మ. నువ్వే రాబోయే కాలంలో తెలుసుకుంటావు కదా.
మరి ఆ సుధ విషయం తలుసుకుంటేనే భయంగా ఉంది రాజా. త్వరగా ఆ అమ్మాయిని పెళ్లి చేసి ఇచ్చి పంపించేద్దాము. రేపటి నుంచి వేరే సంబంధాలు ఏవైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి మరి.
ఆ విషయంలో కూడా నువ్వేం దిగులు పడకు డార్లింగ్, నేను చూసుకుంటాను కదా. మన పెళ్ళైతే అయిపోయింది, ఇక నుంచి నువ్వు దేనికి దిగులు పడనవసరం లేదు, అంతా నేను చూసుకుంటాను. మై హూనా.
అవన్నీ వదిలేసి మన జరగబోయే కార్యక్రమం గురించి ఆలోచించవే. అవన్నీ వదిలే, ఇప్పుడు మనం సంతోషంగా ఉండవలసిన సమయం.
నాకు సిగ్గైతుంది రాజా.
అమెజాన్ నుంచి కొరియర్ వచ్చింది, మీరేనా?
అమ్మమ్మ, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినావు కదా, నీ చీర వచ్చింది. ఎంతనా?
పదిహేను వందలు.
లేదయ్యా, మూడు వందలకి మరి.
ఏ లేదమ్మా, అట్లా ఇచ్చుడు ఉండదు.
ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదయ్యా పో.